Konaseema జిల్లా కూటమి పార్టీలో విభేదాలపై స్వతంత్ర టీవీ ప్రసారం చేసిన కథనం ఆ పార్టీ నేతలను కదిలించింది. జిల్లా కేంద్రం Amalapuram urban development authority chairman గా tdp నాయకుడు అల్లాడి సోంబాబు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే అంతకుముందు ఈ కార్యక్రమం ఆహ్వాన పత్రికలో అమలాపురం పట్టణానికి చెందిన janasena నాయకుల పేర్లు ఒక్కటి కూడా ప్రచురించలేదు. దీనిపై స్థానిక janasena నేతల్లో అసంతృప్తి మొదలైనట్లు వార్తలు వచ్చాయి.
సంబంధించి ఇరిగేషన్లో వైఎస్ఆర్ ప్రభుత్వం పట్టించుకోక డ్రైనేజ్ వ్యవస్థ కానీ కాలువల వ్యవస్థ కానీ పూర్తిగా ఇబ్బందిగా.
ఈ విషయాన్ని స్వతంత్ర ఛానల్ కోనసీమ జిల్లా కూటమిలో విభేదాలంటూ వార్తా కథనం ప్రసారం చేసింది. దీంతో తెలుగుదేశం నాయకులు స్పందించారు. అమలాపురంలో ఉన్న janasena నాయకులతో మాట్లాడినట్లు ఆ పార్టీకి చెందిన వారు స్వతంత్ర ప్రతినిధికి తెలిపారు.
వారి యొక్క ప్రమాణ స్వీకారాన్ని రావాలంటూ మీ అందరూ.
ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పట్టణానికి చెందిన janasena నాయకులను పేరు పేరున వేదిక మీదకు ఆహ్వానించారు. ప్రమాణ స్వీకార వేదికపై ఆహ్వాన పత్రంలో లేని బీజేపీ janasena నాయకులందరినీ వేదికపైకి ఆహ్వానించి విభేదాలు లేవనే సంకేతాలను ఇచ్చారు tdp నేతలు. అల్లాడి సోంబాబు ప్రమాణ స్వీకారానికి మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, జిల్లాకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
శ్రీ అల్లాడ స్వామినాయుడు గారితో ప్రమాణ స్వీకారం చేస్తున్నాము అను నేను.
అల్లాడ స్వామి అల్లాడ స్వామినాయుడు అని నేను భారత రాజ్యాంగాన్ని విశ్వాసంతో మరియు శ్రద్ధతో పాటిస్తాను. అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నా బాధ్యతలు నిబద్ధతతోనూ, న్యాయబద్ధంగాను, పారదర్శకంగాను మరియు ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.